నా స్నేహితుడి ఇద్దరం కలిసి గురువు గారి దగ్గర ఇవాళ కృష్ణుడు ఇలా ఉన్నాడు నేను ఇలా ఉన్నాను అనుకోవాలి కుచ్చేలుడుట రాసవీధిలో నిలబడి ఈ పదహారు వేల ఎనిమిది రాససౌధములు కృష్ణుడివే అని చెప్తే ఒక్కసారి వాటి వంక చూశాట చూసి అక్కడ వెళ్ళిపోతున్న పరిచారికల్ని చూశాడు వాళ్ళు వేసుకున్న ఆభరణాలు కట్టుకున్న వస్త్రాలు కొన్ని లక్షల విలువైనవి వాళ్ళు ఎవరని అడిగాడు వాళ్ళు కృష్ణుని యొక్క భార్యల పరిచారికలు అన్నారు వీళ్ళే ఇలా ఉంటే నా స్వామి ఎంత ఐశ్వర్యవంతుడు నా స్నేహితుడు నా సఖుడు నాతో కలిసి చదువుకున్నవాడు ఇవాళ ఈ స్థితికి చేరాడు అని నిలబడిపోయి ఆనందమగ్నుడై కన్నుల వెంట ధారగా వర్షం పడినట్టు నీళ్లు కారిపోయేట ఇవన్నీ చూస్తున్నవాడు వాడున్నాడు ఆంతరమునందు పొంగిపోయి కృష్ణ భగవానుడు ఈ ఇంటిలో ఎక్కడుంటాడు అని అడిగారు ఎక్కడుంటాడు నిన్న మీరు నారదోపాఖ్యానంలో చూశారు కదా అరిగో ఆ ఇంట్లోనే ఉన్నారు అండ్ ఆ ఇంటిలోకి అనుకున్నాడు కానీ ఇంటి ముందు పెద్ద పెద్ద శూలాలు పట్టుకుని కాపు కాస్తున్నారు భటులు ఇంటి లోపలికి వెడదామంటే చూసి తన యొక్క చిరిగిపోయిన బట్టలు ఈ స్థితి చూసి లోపలికి రానిస్తారో రానివ్వరు రానివ్వకపోతే ఒకవేళ నా స్నేహితుడండి నా సపుడండి కృష్ణ పరమాత్మ అని చెప్పి వెడితే ఒకసారి పైనుంచి కిందకి చూసి ఎవరు నువ్వు అని అడిగాడు అనుకోండి అడిగితే అంటే అబద్ధాలు చెప్పి వచ్చావా అని రెక్కపట్టి ఇచ్చేస్తే తను ఇప్పుడు అబద్ధం చెప్పినవాడు కాదు అవమానం అయిపోతుంది పోని ఏమీ చెప్పకుండా అక్కడ ఉన్న రాజభటులకు ఏదో కానుకిచ్చి లోపలికెడదావా అంటే ఇవ్వడానికి కృష్ణుడికి తెచ్చిన అటుకులు తప్ప ఇంకొకటి లేవు కాబట్టి ఇప్పుడు నాకు నాకెవరాధారం వాసుదేవుడిని చేరడానికి వాసుదేవుడే ఆధారం ఆ పరమాత్మ నన్ను చూసి అలా మిన్నకుండేటటువంటి వాడు అలా అమర్యాదగా ప్రవర్తించేవాడా నా తండ్రి అలా ఉండడు నా శకుడు మర్యాద తెలుసున్నవాడు ఆయనే నన్ను గుర్తుపడతాడు ఆయన నన్ను గుర్తుపట్టడమే నా ప్రవర్తనకి నా మంచితనానికి నిదర్శనం అవుతుంది నేను ఎవరిని అడగను అని ఆ సౌధము దగ్గరికి వెళ్ళి ఒక్కసారి ఆ తెర తీసి ఆ భటుల దగ్గరికి నేర్పించున్నాడు ఎవరు కావాలండి అని అడిగారు అడిగితే నేను కృష్ణ పరమాత్మ స్నేహితుణ్ణి వాళ్ళు ఒక్కసారి యగాదిగా చూశారు ఈ చూస్తే పాపం ఆయన చాలా దయనీయమైన స్థితిలో కనపడ్డాడు కానీ ద్వారకా నగరంలో ఉన్న పరమాత్మ ఎటువంటి వాడో అక్కడ ఉందో వాళ్ళకి తెలుసు కాబట్టి వెంటనే ఆయన బ్రాహ్మణుడు కుచేలు వచ్చాడు ఆయన ఎలా ఉంటే మనకెందుకు కృష్ణుడి సఖుండని చెప్తున్నాడు మనం వారి దగ్గరికి తీసుకెళ్లాలి అని అక్కడ ఉన్నటువంటి ద్వారపాలకులు వెళ్ళి కృష్ణ పరమాత్మతో చెప్పారు అయా మీ కొరకని ఎవరో చాలా పేద బ్రాహ్మణుడు మీ స్నేహితుడ వచ్చారు అక్కడ నిలబడ్డారు ద్వారం దగ్గర అన్నారు అప్పటికి కృష్ణ పరమాత్మ చేస్తున్న పని ఉంటో తెలుసా అండి ఆ గదిలోకి ఎవరు ప్రవేశించారు ఎంతో ముఖ్యులైన వాళ్ళు వస్తేనే అక్కడికి సమాచారం పెడుతుంది ఆయన తన శైన మందిరమునందున్నాడు అది కూడా రుక్మిణీదేవి యొక్క మందిరంలో ఉన్నాడు అప్పుడు పట్టుపాంపున తలకింద చేయి పెట్టుకుని ఎంతో సంతోషంగా రుక్మిణీదేవితో ఏదో పరిహాసాలు ఆడుతున్నాడు అమ్మవారు ఎంతో సంతోషంగా ఆయన కాళ్ళొత్తుతోంది లక్ష్మీ మహీత నిరూప నిజానుభావ నీలాదివ్య మహిషీకరణ ఆరుణ్య సంక్రమణిల రాగౌ శ్రీవేంకటేశరణౌ శరణం ప్రపద్యే అన్నట్టుగా అమ్మవారి ఎర్రటి చేతులతో ఒత్తుతుంటే నల్లటి మబ్బులంటి కృష్ణ పరమాత్మ యొక్క కాళ్ళ మీద ఎర్రటి కాంతులు పడుతుంటే ముఖ్య లాంటి పళ్ళు కనపడేటట్టుగా కాంతులీనుతున్న నవ్వులతో రుక్మిణీదేవితో హాస్యోక్తులు ఆడుతున్నాడు వచ్చినటువంటి భటుడు అయ్యా ఒక్కసారి మీతో మాట్లాడాలన్నాడు తెర తీసి ఏమిటి అని ఇలా తెర తీసి చూశాడు చూసేటప్పటికి భటుడితో మాట్లాడదామని తెర తీశాడు దూరంగా అక్కడ నిలబడి రాజద్వారం దగ్గర కుచేలుడు అలా నిలబడి ఉన్నాడు చూశాక అంత దూరంలో చూడగాని కని దాయం కృష్ణుడు దళ కంజక్షుడ పేద విప్రుని కృషి భూతాంగు జీర్ణాంబరుణ్ అశ్రాంత దరిద్ర పీడితు భూతాంగు జీర్ణాంబరున్ ఘన తృష్ణాచుర చిత్తు హాస్య నిలయున్ ఖండోత్తరీయున్ కన్ కుచేలుని కని అల్లంతనే సంభ్రమ విలోయి దిగంతల్పము నాకు నిజంగా కృష్ణ పరమాత్మ వచ్చిన సన్నివేశం ఇక్కడ కనపడుతుంటే నాకు ఆ పద్యమే తలబడిపోతోంది నిజంగా ఆయన మాననీయత చూడండి కని దాయంతను నంత కృష్ణుడు దళత్కంజక్షుడ విప్రుని దళత్కంజాక్షుడు ఆ చూపులలో ఉన్న అందాన్ని ఆ కళ్ళలో చూపిస్తున్నారు తామర రేకులు ఎలా ఉంటాయో అటువంటి కన్నులతో ఉన్నాడు భార్యతో పరిహాసం ఆడుతున్నాడు తెర తీసి భటుండిని చూసి ఇంకా భటుడితో మాట్లాడలేదు ఇలా చూశాడు కుచేలుడు కాబడ్డాడు అంత దూరంలో ఎటువంటి కుచేలుడు అంటే మహాదరిద్రుడు అపారమైనటువంటి దరిద్రంతో ఉన్నాడు అశ్రాంత దరిద్ర పీడుతూ ఒక క్షణం కూడా విడిచిపెట్టకుండా దరిద్ర దేవత చేత పీడింపబడుతున్నవాడు అశ్రాంత దరిద్ర పీడుతూ కృషి భూతాంగు శరీరం అంతా కూడా క్షీణించిపోయే పోయే అంటే ఉరప్పంజరంలో ఎముకలు లెక్క పెట్టవచ్చు అంత ఎముకలు పైకొచ్చేసాయి హాస్య నిలయం ఎవరైనా చూస్తే ఓడి బాబా అదే బాబా చిరుగు పట్ల నువ్వు అని పరిహాసమే ఆడతారు తప్ప నమస్కరించేవాడు ఎవ్వరు ఉండడు అలా ఉన్నాడు హాస్య నిలయం ఖండోత్తరీయం పంచమాట దేవుడెరుగు పంచకి కన్నం ఉంటే ఉంది కనీసం ఉత్తరీయం కన్నం లేకుండా లేదు దాన్ని చిరుగులే ఖండోత్తరీయం అల్లంతనే కనీ అంత దూరంలో చూసి సంభ్రమ విలోలుండేలా ఎప్పుడొచ్చావా అని ఒక్కసారి దిగంత అల్పముందూకేశాట మనసమ్మించి దూకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేట వెళ్ళిపోయే గట్టిగా కౌగులించుకున్నట్టేలా ఎన్న అల్లకి చూశానయ్యా నిన్ను నా ప్రాణం లేచినట్టుందో రా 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 అని గబగబా చెయ్యి పట్టి తీసుకొచ్చాట హాలుంది ముందు దర్బార్ హాలు అందులో కూర్చోబెట్టచ్చు కూర్చోబెట్టలేదు తీసుకెళ్ళిపోయాడు రుక్మిణీ దేవి తాను తప్ప అనీలు ఆ పాంపుని ముట్టారు అటువంటి హంసతూలికాల్పం ఆ తల్పం ఆ తల్పం మీద కూర్చోపెట్టాడు కూర్చోబెట్టి అట్లు కూర్చుండబెట్టి నెయ్యమున కనక కలిస సలిలమున కాళ్ళు కడిగి ఓ రుక్మిణి ఎవరొచ్చారో తెలుసా తన అనుంబు మిత్రుడు కుచేరుడు వచ్చాడు రా పట్రా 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 బంగారు చోముతో నీళ్లు పట్రా అన్నాడు అదృష్టం ఇవాళ నా స్నేహితుడు వచ్చారన్నాడు అయ్య బాబో ఇదేమిటి అల్లరే గబగబా బంగారు చెంబుతో నీళ్లు పట్టి పట్టుకొచ్చింది తీసుకురా తండ్రగా ఉపాయం అన్నాడు ఆయన కాళ్ళ కింద పళ్ళెం పెట్టాడు పెట్టి దేవి నీళ్లు పోస్తోంది ఎవరు అనఘ ఆదిలక్ష్మి అయిన రుక్మిణితో క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి ఏ తల్లి యొక్క కని చివర చూపు సోకితే ఐశ్వర్యం వస్తుందని లోకం కొలుస్తుందో అటువంటి లక్ష్మీదేవి నీళ్లు పోస్తోంది సమస్త బ్రహ్మాండములకు ఆధారభూతుడైన కృష్ణ పరమాత్మ కాళ్లు గడుగుతున్నాడు కూర్చోబెట్టి అట్లు కూర్చుండబెట్టి నెయ్యమున కనక కలిస సలిలమున కాళ్ళు కడిగి తజ్జలంబు మస్తకమున తాల్చి శిరస్సు ఉంచి ఆ నీళ్లు తన కిరీటం మీద తల మీద చల్లుకున్నాడు రుక్మిణీదేవి తల మీద చల్లాడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ చల్లాడు చల్లి లలిత కలితమైన ఎటువంటి గంధం తీసుకొచ్చేట అయ్యో స్నేహితుడా ఎక్కడున్నావా ఇన్నాళ్ళు ఎంత అలిసిపోయి ఎలా వచ్చావు ఎక్కడి నుంచి వచ్చావు ఎంత దూరం నుంచి నిన్ను చూడడానికి ఎంత దూరం వచ్చావా అయ్యయ్యో కాళ్ళు ఎంత నిప్పుంటాయో చెమట పట్టిందేమో అదిగో చూసావా ఒళ్ళంతా ఎంత చెమట పట్టాయో అని గబగబా లలిత మృగసార లలిత ఘనసార కలితమైన మలయ మల్లయ్య జంబు నల్ల జబ్బిల్ల నల్లది ఆ గంధం తీసుకొచ్చి తను లేచి ఆ పళ్ళంలో ఉన్న గంధం చేతి నిండా రాసుకుని ఏది ఆ ఉత్తరీయం తీసి ఆ లాల్చి తీసేసాయి అని చెప్పి అసలు బ్రాహ్మణుడు లాల్చి వేసుకోడు కదా ఉత్తరీయం ఒకటే ఉంటుంది ఉత్తరీయం కూడా తీసేసి ఆయన ఒంటి నిండా గంధం రాసాట ఆయన ఒంటి నిండా గంధం రాసి తంబు విసరి ఒక విసివీకరణ పట్టుకుని ఏమిటా చమట్లో కూర్చోవా ఎంత కష్టపడొచ్చావో అని విసివీకరణ పెట్టి కృష్ణ పరమాత్మ నిలబడి విసురుతున్నారట విసిరి రుక్మిణీదేవిని పిలిచి ఎవరనుకుంటున్నావు నా బాల్య సఖుడు ఇద్దరం కలిసి చదువుకున్నాం రా విసురు అన్నట్టు ఆవిడ లక్ష్మి శ్రీ మహాలక్ష్మి కృష్ణ పరమాత్మ చేసిన హడావిడికి తెల్లబోయింది ఆవిడ తెల్లబోయే తామర పువ్వులతో చేసిన విసినికర్ర పట్టుకుని కుచేలుడికి విసురుతోంది లక్ష్మీదేవి విసురుతుంటే గాలి ఒంటికి తగిలి అయిన శాద తీరేట ఆ దీపాలు తీసుకురండి నా మిత్రుడు వచ్చాడు ఎంత కష్టపడొచ్చాడో ఎంత మంది దృష్టి దోషం పడిందో కృష్ణ సకుణ్ణి కృష్ణ సకుణ్ణి అని చెప్పుకొలు వస్తుంటే కృష్ణుడి స్నేహితుడా ఇద్దరూ కలిసి చదువుకున్నారా అని ఎంత మంది దృష్టి దోషం పడిందో దృష్టి తీసేయద్దు అని బంధు రామోద కలిత ధూపంబుల సగి మించుమడి దీపములని వాలించి మరియు నువ్వు వస్తున్నప్పుడు నడిచి వచ్చావో ఎటువంటి దుమ్ము పీల్చావో రథాలు వెళ్ళిపోతుంటే నాకు తెలీదో పోతే రథం పంపిద్దును కదా నడిచొచ్చావా అని మంచి ధూపాన్ని ఆయనకి చూపించట మనులతో చేయబడినటువంటి దీపములతో ఆయనకి నీరాజనం ఇచ్చేట ఇచ్చి ఎంతో సంతోషంగా దగ్గర కూర్చుని ఆ కూర్చోవడంలో కూడా పరమ ఆప్యాయంగా ఆయన చెయ్యి తీసి తన చేతిలో పెట్టుకుని ఆ చేతి మీద రెండు చేతులు ఒక చేతిలో ఆయన చెయ్యి పెట్టుకుని మీద చెయ్యి వేసి పరమ సంతోషంతో ఆ స్నేహితుడి వంక చూసి బాగున్నావా కుచేలా అందరూ సంతోషమా ఎన్నాళ్ళైందోయే మనం కలిసి అని ఇలా ప్రవర్తిస్తుంటే ఆయన అలా ప్రవర్తించడం ఇద ఎవరు చూడలేదు అందుకని అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకుంటున్నారట గుంపులు గుంపులుగా నిలబడి ఎట్టి తపంబు చేసనకో ఈ ధరణీ విజేశ్వరుడు స్వల్పామున యోగి విస్ఫుట దుపాశకుడైతనవారు జగత్స్వామి నిజతల్పమునవాడు ఈ మహనీయమూర్తి కనయే ముని పొంగవులెంత వారలు ఏమాశ్చర్యం ఇత పూర్వం మనం నారదుడు వచ్చినప్పుడు చూసాం వశిష్ఠుడు వచ్చినప్పుడు చూసాం దేవతలు వచ్చినప్పుడు చూసాం ఆ వచ్చారా కూర్చోమని అనేవాడు హాల్లోకి తాను వచ్చేవాడు కూర్చోపెట్టి మాట్లాడేవాడు అంతేకాని ఇంత పొంగిపోవడం ఇంత సంతోషపడిపోవడం ఎప్పుడూ చూడలేదు ఏం ఆశ్చర్యం చూస్తే దరిద్రులా ఉన్నాడా ఎట్టి తపంబు చేసనకో ఏమి తపస్సు చేశాడో ఈ ధర ఇది విజేశ్వరుండు ఈ బ్రాహ్మణుడు యోగి స్ఫుట దుపాస్యకు జగస్వామి మహాయోగులైనటువంటి వారు హిమాలయాల్లో కూర్చుని తపస్సు చేస్తే తప్ప దొరకనటువంటి పరమాత్మ ఇవాల్టి రోజున దాని మీద రుక్మిణీ కృష్ణుడు తప్ప అన్నీ కూర్చోవడం మనం ఇప్పటిదాకా చూడలేదు దాని మీద కూర్చోవడమా రుక్మిణీదేవి దేవి నీళ్లు పోయడమా కృష్ణుడు కాళ్ళు కలగడమా ఆ నీళ్లు రుక్మిణీదేవికి చల్లడమా రుక్మిణీదేవిని తామర పువ్వుల విసిలికర్రతో విసర కృష్ణ పరమాత్మ ఇంత పొంగిపోయి ఆయన చేతులు తన చేతులతో పట్టుకొని పరవశించిపోతూ రా భోజనం చేద్దాం అని తీసుకెళ్లి ఆయనతో కలిసి భోజనం చేయడమా ఆయనతో పలహారం చేయడమా పరవశించి పోవడా ఇంకొంచెం వేయి ఇంకొంచెం వేయి అండమా ఎవరై ఆసలి ఈ మహనీయమూర్తికి ముని పొంగవులెంత వారలు ఇలాంటి వాడితో సమానమైన ముని పొంగముల ఆయనతో సమానంగా గౌరవింపబడిన వాళ్ళు ఇప్పటి వరకు మనం చూడలేదు కృష్ణ మందిరంలో ఎవరి అప్తుడు కృష్ణుడి దగ్గర ఇంత మర్యాదకి ఇంత ప్రేమకి నోచుకున్న మహాత్ముడు అని వాళ్ళు ఆశ్చర్యపోతున్నారట ఎంత ప్రేమో చూడండి దగ్గర కూర్చున్నాడు బ్రహ్మణోత్తమ వేదపాతల దక్షత గల వంశము వలన జన్మించిన చారు వంశమునందు జన్మించిన సుశీల భవత్ భార్య అనువర్తియగునే ఓ బ్రాహ్మణోత్తమ వేదపాటన దక్షత గల చారు వంశము వలన జన్మించిన సుశీల నీదు భార్య వర్తనముల గునే స్నేహితుణ్ణి ఎటువంటి మాట అడగారో ఆ మాట అడిగాడు ఏమయ్యా అప్పుడు విన్నాను నువ్వు వివాహం చేసుకున్నటువంటి స్త్రీ చాలా కాలం వేదాన్ని నమ్ముకుని వేదపాఠం చెప్పుకున్నటువంటి బ్రాహ్మణుల యొక్క కుటుంబంలో జన్మించిన పిల్ల అని నేను విన్నాను కాబట్టి అటువంటి కుటుంబంలో పుట్టిన పిల్ల భర్తని అనుసరించి ఉండేటటువంటిదై ఉంటుంది కదా ఆ సుశీల నిన్ను సర్వకాలముల ఎందు అనుసరించేదై ఉన్నదా సుశీల అంటే మంచి శీలము కలిగినటువంటిది ఎంత గొప్ప పేరండి ఆ సుశీల అన్న పేరు నిజంగా మూడక్షరాల ఆడవాళ్ళు పెట్టుకోదగ్గ పేరుది కాబట్టి ఆ సుశీల సుశీల అంటే పేరుని కాదు మంచి శీలము కలిగినది నిన్ను అనువర్తించి ఉన్నదా నాకు జన్మనిచ్చిన మా అమ్మ పేరు సుశీల అందుకని నిన్ను అనువర్తించి ఉన్నదా అంటే సభాముఖంగా ఒకసారి మా అమ్మని స్మరించడంలో నాకు ఒక తృప్తి అందుకని స్మరించాను అందుచేత నిన్ను అనువర్తించి ఉండేదేదా నాకు చూడా నీకు ధన పుత్ర గృహ క్షేత్ర నీ మనస్సు చెందకుండుటతో చూపుతున్నయది వచ్చేలా నువ్వు వింటే ఇలా ఉన్నావు బట్టలు అవిని ఏమో డబ్బులు లేవా అనలేదండి ఎంత గొప్ప మాట అన్నాడో చూడండి ఆయన ఆయన అన్నాడు కుచేలా నిన్ను చూస్తుంటే నీ మనస్సు భార్య ఎందు బిడ్డలయందు లోకమునందు గృహమునందు స్థలాలయందు ఐశ్వర్యమునందు భ్రాంతి లేకుండా కేవలము సంసారములో ఉండాలి కాబట్టి మాత్రమే ఉండి విహిత కర్మాచరణముగా భార్య బిడ్డల్ని చూడాలి కాబట్టి చూస్తూ సంతతము బ్రహ్మమునందు రమిస్తున్నవాడిలా నాకు కనపడుతున్నావు ఎంత గొప్ప మాట అడిగాడు ఇది కృష్ణుడు గుర్తుపట్టింది నేను సైతము లోకసంగ్రహణార్థంబు కర్మాచరణంబు చేయుప విధి కొందరు కమమోహితులు కాక యుక్త కర్మంబులాచరించి ప్రకృతి సంబంధములు భాసి భవ్య నిష్ట పొంది ఇందురు కొందరు తములు భవిని కొందరు మహాత్ములుంటారు వాళ్ళు చెయ్యాలి కాబట్టి సంసారంలో ఉండి భార్యా బిడ్డల్ని పోషించినట్టు ఉంటారు వారు ారు ఆంతరమునందు మాత్రం ఎప్పుడూ తోడిదే సంబంధం